Welcome to our channel. నేను మీ ప్రశాంత్. సో మనం ఎంతో కాలం నుంచి వెయిట్ చేస్తున్న ఐటమ్ సాంగ్ అయితే రానే వచ్చేసింది. ఇంతకు అదేంటో కాదు, పుష్ప టూలో ఐటమ్ సాంగ్ కోసం అయితే చాలామంది ఎవరైతే ఇప్పుడు పుష్ప అభిమానులు ఎవరైతే ఉన్నారో సో వాళ్ళైతే చాలామంది ఈ సాంగ్ కోసం అయితే వెయిట్ చేస్తూ ఉన్నారు. సో ఫైనల్గా అయితే సాంగ్ అయితే రానే వచ్చేసింది. సో కిసిక్ కిసిక్ అని ఎలా ఉంది సాంగ్ ఏంటి అనేది దీని గురించి పూర్తిగా మాట్లాడేందుకైతే ప్రస్తుతం మనతో పాటు అయితే senior journalist and cine critic Yagna Murthy గారు అయితే ప్రస్తుతం మనతో పాటు అయితే ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే ప్రసాద్.
సో ఫైనల్గా అయితే ఐటమ్ సాంగ్ అయితే రిలీజ్ అయింది. మన శ్రీలీల నటించిన ఇది సాంగ్ అయితే రిలీజ్ అయింది. ఎలా ఉంది సార్ మరి బయట టాక్ ఎలా ఉంది? కింద కామెంట్స్ చూస్తే మంచి పాజిటివ్ ఉన్నాయి, అదేవిధంగా కొంచెం నెగిటివ్ కూడా వస్తున్నాయి. మరి బయట టాక్ ఎలా ఉంది?
సో కామెంట్స్ అనేవి మామూలుగా ట్రోలర్స్ అనేవాళ్ళు రెడీగా ఉంటారు ఎప్పుడు ఏది వచ్చినా కానీ మార్కెట్లో. అది కూడా పెద్ద స్టార్కి సంబంధించినటువంటి ఏ అప్డేట్ వచ్చినా కానీ, ఒక సాంగ్ వచ్చినా, లేదా ఒక ట్రైలర్లు కానీ టీజర్ కానీ వచ్చినా ట్రోలర్స్ అనేవాళ్ళు, అది కూడా ఆపోజిట్ హీరోల ఫ్యాన్స్ ఎవరైతే ఉంటారో ఫస్ట్ వాళ్ళు మొదట నెగిటివ్ ప్రచారం మొదలు పెట్టేస్తారు. సో మనం గతంలో చూస్తే ఊ అంటావా మావా పాట కూడా అలాగే అనిపించింది. చాలామందికి మొదట్లో ఆ పాట ఏంది ఇలా ఉంది, అసలు మనం ఎక్స్పెక్ట్ చేసింది ఇది కాదు కదా అని వినిపించింది మొదట్లో. కాకపోతే నెమ్మదిగా స్లో పాయిజన్ మాదిరిగా అది పెద్ద హిట్ అయి కూర్చుంది. సో ఇప్పుడు ఇది కూడా చూసినప్పుడు కూడా ఫస్ట్ ఒకసారి విన్న వాళ్ళకి ఎక్కువ ఇంపాక్ట్ కలగకపోవచ్చు. ఇది మనం ఎక్స్పెక్ట్ చేసిన రేంజ్లో లేదే, ఊ అంటావా సాంగ్ రేంజ్లో లేదే అన్నట్టుగా అనిపించింది. ఈ కిసిక్ సాంగ్ని నిన్న చెన్నైలో జరిగినటువంటి ఈవెంట్లో రిలీజ్ చేశారు.
అవును
శ్రీలీల అందులో యాక్ట్ చేసింది, మీరు చెప్పినట్టుగా అందులో డ్యాన్స్ చేసింది. సో అప్పుడు ఫస్ట్ దాంట్లో ఎట్లయితే సమంత చేసిందో, సో ఈ ఇందులో శ్రీలీల. సో మనకు తెలుసు ఈ పాట కోసం మొదట్లో వేరే వేరే వాళ్ళ పేర్లు వినిపించాయి. అందులో ప్రధానంగా శ్రద్ధా కపూర్ చేయబోతుందని, తర్వాత ఆమె డ్రాప్ అయిపోయింది. ఈవెన్ మళ్ళీ సమంతానే ఈ పాట కూడా చేస్తుందని కూడా వార్తలు వచ్చాయి. బట్ ఆమె ఆమె కూడా కాకుండా చివరికి యంగ్ సెన్సేషన్ అయినటువంటి శ్రీలీల చేసింది. సో శ్రీలీల మంచి డ్యాన్సర్. సో నాకు తెలిసి ఇప్పుడు ఉన్నటువంటి తెలుగు హీరోయిన్లు ఎవరైతే ఉండారో, అంటే తెలుగు హీరోయిన్ మీన్స్ తెలుగులో యాక్ట్ చేస్తున్నటువంటి హీరోయిన్లు ఎవరైతే ఉండారో వాళ్ళందరిలో కూడా డ్యాన్సింగ్ విషయంలో లైవ్ వైర్ అంటే శ్రీలీల పేరే చెప్పాలి.
అవును.
సో అంత ఫాస్ట్గా చేయగలదు, అంతే గ్రే గ్రేస్తో కూడా చేయగలదు డ్యాన్స్ అనేది. సో ఈ పాట మనం వచ్చింది, లిరికల్ వీడియో వచ్చింది, అంటే ఫుల్ వీడియో సాంగ్ కాదు, లిరికల్ వీడియో వచ్చింది. అందులో ఒకటి రెండు హుక్ స్టెప్స్ అంటారు కదా, అవి కనిపించినాయి.
అవును
చంద్రబోసు సాహిత్యం అందించాడు. సో అంటే మనకి తెలిసి దేవిశ్రీ ప్రసాద్, సుకుమారు ఉంటే చంద్రబోస్ ఖచ్చితంగా లిరిక్ రైటర్గా ఉంటాడు. సో వీళ్ళ ముగ్గురి కాంబినేషన్లో వచ్చే సాంగ్ ఏదైనా సరే ఇప్పటివరకు ఫెయిల్ కాలేదు. సో అదే కోవలో ఇప్పుడు ఇది ఈ పాట కూడా కిసిక్ కూడా అంటే ఇది ఒక స్లో బా పాయిజన్ టైపులో జనాల్లోకి వెళ్ళేటువంటి పాటగానే నేను భావిస్తున్నాను. ప్రధానంగా ఈ సెల్ ఫోన్లో ఫోటోలు తీసేవాళ్ళు, అలాగే సోషల్ మీడియాలో నెగిటివ్ కామెంట్స్ ట్రోల్ చేసేవాళ్ళు, వీళ్ళని దృష్టిలో పెట్టుకొని ఈ పాటని చంద్రబోస్ రాసినట్టుగా మనకి కనిపిస్తూ ఉంది. సో మామూలుగా ఫోటో తీయి, కాకపోతే బ్యాడ్ యాంగిల్లో తీయద్దు, సో ఈ టైప్లో అంటే బ్యాడ్ కామెంట్స్ చేయొద్దు, సోషల్ మీడియాను కూడా అలా టార్గెట్ చేసి అంటే నెగిటివ్ ట్రోలర్స్ని, అలాగే సెల్ ఫోన్లో ఇష్టం వచ్చినట్టు ఫోటోలు తీసేవాళ్ళని, అంటే ఎక్కడ పెట్టి అంటే సెలబ్రిటీలు అనేవాళ్ళు ఎక్కడికి వెళ్ళినా లేదా వాళ్ళకి ఏదైనా ఆకర్షణీయంగా కనిపించినా ఫోటోలు తీయడానికి ముందర అందరూ కూడా తయారైపోతున్నారు. ఇవాళ ఈ ప్రస్తుతం ఉన్నటువంటి టెక్నాలజీని అడ్వాంటేజ్గా తీసుకొని రకరకాల యాంగిల్స్లో తీయటం, వాటిని పోస్ట్ చేసేటప్పుడు అంటే ఏవైతే కొంచెం వల్గర్గా అనిపిస్తాయో, అసభ్యంగా అనిపిస్తాయో, అలాంటివి సెక్సీగా అనిపిస్తాయో ఆ టైప్ ఆఫ్ అట్లా చేయటం, అంటే వేరే కోణంలో వాటిని ప్రజెంట్ చేయటం, అలాగే మార్ఫింగ్ చేసేవాళ్ళు కూడా, ఫోటోలు మార్ఫింగ్ చేసేవాళ్ళు కూడా ఇందులో ఆ లిరిక్స్లో ఉందన్నమాట.
అవును.
అలా చేయవాకండి తప్ప అని చెప్తూ, సో దెబ్బలు పడతాయని, అంటే అలా గనక చేస్తే దెబ్బలు పడతాయని చెప్పేసి శ్రీలీల
<laughs>
చెప్పటం. సో సుబ్లాషిని అని చెప్పేసి ఇప్పుడు ఆమె ఒక రైజింగ్ సింగర్ అనే చెప్పాలి. రీసెంట్గానే ఆమె గోల్డెన్ స్పారో అని చెప్పేసి ఆ సాంగ్ బాగా తమిళ్లో అది చాలా బాగా వైరల్ అయింది. ధనుష్ డైరెక్ట్ చేస్తున్నటువంటి సినిమా అది, ఒక సినిమా, అందులో గోల్డెన్ స్పారో అనేది ఒక సాంగ్, అందులోనూ కొంచెం టిపికల్గా ఉంటుంది.
అవును.
సో ఎవరి వాయిస్తోనూ కూడా పోల్చలేని విధంగా ఆమెదంటూ ఒక సొంత గొంతు. సో అందుగురించే ఆమె చేత ఈ పాటని దేవిశ్రీ ప్రసాద్ పాడించినట్లు అనుకోవాలి మనం. సో దేవిశ్రీ మ్యూజిక్ కూడా సో చాలా బాగా ఉందనే చెప్పాలి ఈ పాట. కాకపోతే ఇక్కడ ఒక విషయం గమనించాల్సింది ఏంటంటే, ఈ ట్రైలర్ రిలీజ్ అయినప్పుడు ఫస్ట్ పుష్ప టూ తెలుగులో కంటే హిందీలో ఎక్కువ వైరల్ అయింది అది, అంటే ఎక్కువ వ్యూయర్షిప్ లభించింది తెలుగు ట్రైలర్ కంటే కూడా. కానీ ఇక్కడ ఈ పాటకు వచ్చేటప్పటికి, ఈ దెబ్బలు పడతాయి సాంగ్, కిసిక్ సాంగ్కి వచ్చేటప్పటికి హిందీ కంటే తెలుగు చాలా ఫార్ అవే ఉందనే చెప్పాలి, చాలా ముందుంది. అంటే ఇది ట్వంటీ మిలియన్ టూ క్రోర్స్ పైనే ఇప్పటివరకు మనం మనం ఇప్పుడు మాట్లాడుకునే టైంకి.
అవును, నియర్లీ ట్వంటీ మిలియన్ అయితే దాటేసింది.
సో అది ట్వంటీ మిలియన్ పైన ఉంటే హిందీ వచ్చేసి సిక్స్ పాయింట్ త్రీ మిలియనే కనిపిస్తూ ఉంది వ్యూస్. సో అది రకీబ్ ఆలం రాశాడు ఆ హిందీ వర్షన్ సంబంధించి.
అవును.
సో అయినప్పటికీ కూడా హిందీలో కూడా నాకు తెలిసి ఇంకా ముందు ముందు ఇంకా చాలా ఎక్కువ ఆదరణ అయితే పొందుతుందని చెప్పి నేను అనుకుంటూ ఉన్నాను. సో మొత్తానికి శ్రీలీల, అలాగే శ్రీలీలతో పాటు ఆ స్టెప్స్ వేసినటువంటి పుష్పరాజ్ అలియాస్ అల్లు అర్జున్, సో అది ఆల్రెడీ ఇప్పటికే వాళ్ళిద్దరి యొక్క కెమిస్ట్రీ కూడా చాలా బాగా వర్కౌట్ అవుతుందని చెప్పేసి చెప్పుకుంటూ ఉన్నారు. ఊ అంటావా సాంగ్కి ఎవరైతే కొరియోగ్రఫీ చేశారో Bollywood choreographer, senior choreographer Ganesh Acharya, సో ఈ సాంగ్ కూడా తనే కొరియోగ్రఫీ చేశాడు.
అవును.
సో ఖచ్చితంగా ఈ పాట ఈ సినిమాకి ఒక అదనపు ఆకర్షణ.
అంటే మనం పుష్పలో చూసుకున్నట్లయితే కనుక ఊ అంటావా మమ్మ ఊ అంటావా మమ్మ ఇప్పటికే అది సాంగ్ అనేది ట్రెండింగ్లోనే ఉంది. సో మరి ఈ సాంగ్ కూడా అంత హిట్ అవుతుందా, అంత ట్రెండింగ్లోకి వస్తుందా?
అది రాబోయే రోజుల్లోనే మనకు తెలుస్తుంది అంత హిట్ అవుతుందని. అంటే అది కూడా మొదట్లో స్లోగానే వెళ్ళింది, తర్వాత ఆల్మోస్ట్ ఇంకా నాకు తెలిసి కొద్ది రోజుల్లో ఫైవ్ హండ్రెడ్ మిలియన్ వ్యూస్ కూడా సాధిస్తే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే నాకు తెలిసి ఇప్పుడు అది ఫోర్ ఫార్టీ ప్లస్ అనుకుంటా, ఫోర్ ఫార్టీ ఫోర్ ఫిఫ్టీ పైనే ఉందనుకుంటా మిలియన్ వ్యూస్ వచ్చినాయి.
అవును.
సో అంత పెద్ద హిట్ అయింది ఆ సాంగ్. సో ఇది రాబోయే రోజులు అంటే ఇంకా నియర్లీ టెన్ డేస్ ఉంది కాబట్టి రిలీజ్ టైంకి, ఆ టైంకి ఖచ్చితంగా ఇంకా ఇప్పుడు ఏదైతే ఉందో దానికి ఇంకా త్రీ ఫోర్ టైమ్స్ కూడా ఎక్కువ వ్యూవర్షిప్ వస్తుందని చెప్పేసి మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. మొత్తానికి ఈ పాట నేను అనుకునే దాన్ని బట్టి మాత్రం సినిమాకి మాత్రం ఒక ఖచ్చితంగా ప్లస్ అవుతుందని అనుకుంటున్నాను. సో వాళ్ళిద్దరి యొక్క కాంబినేషన్ శ్రీలీల చెప్పేదాని ప్రకారం కూడా సో ఈ పాటకి యాక్ట్ చేయటం అనేది తన అదృష్టంగా భావిస్తున్నానని చెప్పేసి తను కూడా చెప్పింది. అలాగే ఈయన కూడా చాలా ఆమె డ్యాన్స్ గురించి అల్లు అర్జున్ కూడా చాలా బాగా చెప్పాడు. సో మొత్తానికి ఈ సినిమా సంబంధించి పుష్ప టూ సినిమా సంబంధించి ఈ కిసిక్ సాంగు ఒక యాడెడ్ ఫ్లేవర్ లాంటిదని అని చెప్పేసి మనం అనుకోవచ్చు. ఇంకా పది రోజుల్లో సినిమా వస్తూ ఉంది, ఇంకెలా ఉంటుందో పుష్ప మేనియా అయితే ఇప్పటికే మనం చూస్తూ ఉన్నాము.
అవును.
కాకపోతే నేను అనుకోవడం ఏంటంటే ఒక నాలుగైదు రోజులు క్రితంతో పోల్చుకుంటే ఎందుకనో కొంచెం ఆ మేనియా ప్రభావం కాస్త తక్కువగా కనిపిస్తుంది. అంటే కొంచెం చల్లబడినట్టు అనిపిస్తుంది. ఒక నాలుగైదు రోజులు, ఇంకా చెప్పాలంటే వారం ముందు వరకు అయితే విపరీతమైనటువంటి ఆ క్రేజు, సో ఆ మేనియా అనేది దేశవ్యాప్తంగా బాగా ఎక్కువగా కనిపించింది.
అవును.
కొంచెం ఎందుకో ఆ వేడి కొంచెం తగ్గినట్టు అనిపిస్తుంది. మళ్ళీ దగ్గరకు వస్తే, ఆ రిలీజ్ డేట్ కనుక దగ్గరకు వస్తే మళ్ళీ ఆ మేనియా ఏంటనేది మళ్ళీ మనకి చూడొచ్చు మనం.
ఈవెన్ నార్త్ అమెరికాలో ఏదైతే టికెట్ సేల్స్ ఉన్నాయో అవి కూడా ఇంకా వేగం పుంజుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి ట్రేడ్ వర్గాల వాళ్ళు చెప్తున్నటువంటి మాట. సో మొత్తానికి దాని టార్గెట్ అయితే ట్రిపుల్ ఆర్ ఏదైతే ఉందో వరల్డ్ వైడ్గా టూ ట్వంటీ ఫైవ్ క్రోర్స్ ఒక ఓపెనింగ్ డే ఓపెనింగ్ డే రోజు వరల్డ్ వైడ్గా. అదే హిందీ వర్షన్కి సంబంధించి కూడా ఫిఫ్టీయా సిక్స్టీ ఫైవ్ అంటే ఫిఫ్టీ ఏమో బాహుబలి టూ, సిక్స్టీ ఫైవ్ వచ్చేసి జవాన్. ఇప్పటివరకు హిందీ వర్షన్కి సంబంధించి హయ్యెస్ట్ కలెక్షన్ తీసుకొచ్చింది ఓపెనింగ్ కలెక్షన్ జవాన్ సిక్స్టీ ఫైవ్.
అవును,
మరి పుష్ప టూ దాన్ని రీచ్ అవుతుందా లేదా, లేదా బాహుబలి టూ బాహుబలి టూ రికార్డుని అయితే దాటేస్తుందని చెప్పేసి నమ్ముతూ ఉన్నారు అందరూ కూడా, విశ్లేషకులు అందరూ కూడా. మరి చూద్దాం, పది రోజుల్లో మన ముందు ఏ అద్భుతం ఆవిష్కరించబోతుందో చూద్దాం.
Pushpa two. So thank you sir.
Thank you.
So చూసారు కదా, మీకు కూడా మరి సాంగ్ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అదేవిధంగా పుష్ప టూ కోసం మీరు కూడా ఎంతమంది వెయిట్ చేస్తున్నారో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి Wild Wolf channel. Thank you.